ఒక్క నిమిషం అట్లే ఉండండి నా.
अमर रहे, अमर रहे बाबू जगजीवन राम, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
జోహార్ జగజ్జీవన్ రామ్.
జోహార్ జగజీవన్ రామ్. జోహార్ జగజీవన్ రామ్.
अमर है बाबू जगजीवन राम जी.
अमर है, अमर है.
अमर है बाबू राम जी.
अमर है, अमर है.
Side side.
పట్టుకోవట్లే.
గర్వించదగినటువంటి వ్యక్తులు, గుర్తు పెట్టుకోవాల్సినటువంటి వ్యక్తులు, భావితరాలు కూడా మళ్ళీ వాళ్ళ ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి నాయకులు కానీ మహానుభావులు కానీ కొద్దిమందే పుడుతూ ఉంటారు ఒక దేశంలో. అటువంటి అరుదైనటువంటి వ్యక్తుల్లో ఒకరైనటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా అందరూ కూడా మరొకసారి అణగారిన వర్గాల్లో నాయకత్వం ఎదుగుదల ఎంత కష్టంగా ఉంటుందో అన్ని కష్టాలను కూడా ఎదుర్కొంటూ ఈ రోజున కూడా స్వాతంత్ర వచ్చిన ఒక 75 సంవత్సరాల తర్వాత కూడా యావత్ భారత జాతి కూడా మరొకసారి వాళ్ళ జీవితాల్ని కావచ్చు, వాళ్ళు అనుసరించినటువంటి పద్ధతులను కావచ్చు, ఆదర్శవంతంగా తీసుకునేటువంటి పరిస్థితుల్లో జీవితాన్ని గడిపినటువంటి మహానాయకులు, జాతి కోసమే బతికినటువంటి నాయకులు ఎప్పుడు కూడా చరిత్రలో నిలిచిపోతూ ఉంటారు. అటువంటి అరుదైనటువంటి వ్యక్తుల్లో బాబు జగ్జీవన్ రామ్ గారు. ఏదైతే ఒత్తిళ్లకు తట్టుకొని ఆ కాలంలోనే బాగా చదువుకొని అణగారిన వర్గాల నుంచి అభ్యున్నతి వైపు అన్ని వర్గాలు కూడా అడుగేయాలనే ఆలోచనతో ఆయన ముందుకు వచ్చున్నారు. ఆయన జీవితం అనేది మనందరికీ కూడా ఆదర్శం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంటారు. ఈ వర్ధంతి సందర్భంగా ఏ సిద్ధాంతంతో అయితే ఆయన బతికారో, ఏ పట్టుదలతో అయితే ఆయన పైకి వచ్చినారో, జీవితంలో ఆదర్శంగా నిలబడగలిగినారో, ఆ రకమైనటువంటి జీవన శైలి కానీ ఆ భావజాలం కానీ మా అందరికి కూడా ఆదర్శం అని చెప్పేసి, భావి తరాలకు కూడా ఆదర్శం అని చెప్పేసి సందర్భంగా గుర్తు చేసుకుంటూ మరొక్కసారి ఈ చిరస్మరణీయున్ని స్మరించుకుంటూ ఆయన చూపినటువంటి మార్గంలో మనమందరూ ప్రయాణించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి దళిత సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతాను. అదే రకంగా జగజీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా అందరూ కూడా మరొకసారి కొత్త సంకల్పంతో ఆయన చూపినటువంటి మార్గంలో నడుద్దామని చెప్పేసి కూడా పిలుపునిస్తాను.